ఈ వాక్యము ఎప్పుడైతే నీలో ఉంటుందో, ఈ వాక్యం అనే పునాది నీలో ఎప్పుడైతే నీ కుటుంబంలో ఉంటుందో, ఆ యేసు అనే బండ మీద నీ కుటుంబం ఎప్పుడైతే ఉంటుందో, ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఎన్ని వానలు వచ్చినా, ఎన్ని వరదలు వచ్చినా నీ కుటుంబం చెల్లు చెదరదు, స్థిరంగా ఉంటుంది. ఎందుకంటే నీ పునాది ఎక్కడ ఉంది? వాక్యం అనేటువంటి దాని మీద ఉంది. అందుకే I will encourage you everyone, ప్రతిరోజు కొన్ని గంటలు వాక్యం చదవాలి. ఎప్పుడైతే నువ్వు వాక్యం చదువుతావో దేవుని సన్నిధి నీలో ఉంటుంది, దేవునిలో ధైర్యం నువ్వు కలిగి ఉంటావు. చాలామంది పడిపోవడానికి గల కారణం ఏమిటి అంటే వారి కుటుంబంలో వాక్యం లేకపోవడమే. చాలామంది కుటుంబంలో వాక్యము చదవరు. వాక్యము లేకపోవడం వలనే అన్ని అటాక్స్ వస్తాయి. నీ కుటుంబంలో వాక్యము లేదు, యేసు అనే బండ మీద నీ కుటుంబం లేదు. అందుకోసమే మన కుటుంబాలన్నీ కూడా శ్రమల గుండా వెళుతున్నాయి. కాబట్టి బుద్ధిమంతుని ఇల్లు ఏం విధంగా ఉంటుందంట? యేసు చెప్పిన మాటల ప్రకారము ఆ కుటుంబం నడుచుకుంటుంది. కాబట్టి ఆ కుటుంబం దేవుడు ఆశీర్వదిస్తాడు. మళ్ళీ చదువుతాను చూడండి, బుద్ధిమంతుని ఇల్లు ఏ విధంగా ఉంటుంది? మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. కాబట్టి
కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండమీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును.
కాబట్టి మనది బుద్ధిమంతుని పోలిన ఇల్లుగా ఉందా అనేటువంటిది పరీక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.